Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. తెలుగుదేశం జనసేన పార్టీల తొలి జాబితాలో భాగంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 7 అభ్యర్థులను శనివారం తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సంయుక్తంగా ప్రకటించారు. అయితే వీరంతా తెలుగుదేశం పార్టీకి చెందిన అభ్యర్థులే కావడం గమనార్హం. ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన 7 తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థుల రాజకీయ నేపథ్యంపై syera tv ప్రత్యేక కథనాలను పార్టుల వారీగా అందిస్తుంది. పార్ట్ 1లో ఒంగోలు, కనిగిరి, కొండపి అభ్యర్థుల రాజకీయ నేపథ్యాన్ని పరిశీలించినట్లయితే ఒంగోలు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీ కూటమి అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే damacharla janardan రావును తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించారు. damacharla janardan రావు స్వస్థలం కొండపి నియోజకవర్గంలోని టంగుటూరు మండలం తూర్పునాయుడిపాలెం గ్రామం. ఈయన 1975వ సంవత్సరంలో జన్మించారు. బెంగళూరులో బ్యాచిలర్ ఆఫ్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. తెలుగుదేశం పార్టీ నేత మాజీ మంత్రి దామచర్ల ఆంజనేయులు మనవడిగా damacharla janardan రావు ప్రకాశం జిల్లా ప్రజలకు సుపరిచితులు. 2006లో damacharla janardan రావు రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పటికీ ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న కొండపి నియోజకవర్గం 2009లో నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఎస్సీలకు రిజర్వ్డ్ స్థానమైంది. దీంతో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సూచనల మేరకు 2009 ఉమ్మడి ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి 2020 వరకు కొనసాగారు. ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా damacharla janardan రావు 2012లో జరిగిన ఒంగోలు ఉప ఎన్నికల్లో వైకాపా అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డిపై పోటీ చేసి 27,403 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. అనంతరం 2014లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన damacharla janardan వైకాపా అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డిపై 12,428 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. మళ్ళీ 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన damacharla janardan వైకాపా అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి చేతిలో 22,245 ఓట్ల తేడాతో ఓటమి చెందారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా damacharla janardan కొనసాగుతున్నారు. ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ పెద్దగా damacharla జనార్దన్ను తెదేపా క్యాడర్ భావిస్తూ ఉంటుంది. 2024లో నాలుగోసారి damacharla janardan రావు ఎన్నికల్లో పోటీ చేయనున్నారు. అలాగే కనిగిరి నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీ కూటమి అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డిని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి స్వస్థలం కనిగిరి నియోజకవర్గంలోని హనుమంతునిపాడు మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామం. ఈయన 1972లో జన్మించారు. కర్ణాటక రాష్ట్రం దావనగిరిలో ఎంబీబీఎస్ పూర్తి చేసి వైద్య వృత్తిలో కొనసాగుతున్నారు. ప్రస్తుతం గుంటూరు నగరంలోని అమరావతి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో 2006లో ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మాతృమూర్తి ముక్కు రత్తమ్మ హనుమంతునిపాడు జెడ్పీటీసీగా గెలుపొందారు. ఆమె స్ఫూర్తితో రాజకీయ రంగ ప్రవేశం చేసిన ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి 2009లో కనిగిరి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఇండిపెండెంట్ అభ్యర్థి సుంకరి మధుసూదన్ రావుపై 2935 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. అనంతరం 2014 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. కొంతకాలం పాటు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా సైతం పనిచేశారు. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి వైకాపా అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ చేతిలో 40,903 ఓట్ల తేడాతో ఓటమి చెందారు. 2024లో నాలుగోసారి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఎన్నికల్లో పోటీ చేయనున్నారు. అలాగే కొండపి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం జనసేన పార్టీ కూటమి అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే డోలా బాల వీరాంజనేయ స్వామిని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించారు. శ్రీ బాల వీరాంజనేయ స్వామి స్వస్థలం కొండపి నియోజకవర్గంలోని టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెం గ్రామం. ఈయన 1970లో జన్మించారు. విశాఖపట్నంలో ఎంబీబీఎస్ పూర్తి చేసి కొంతకాలం పాటు ప్రభుత్వ వైద్యాధికారిగా పనిచేశారు. అనంతరం బాల వీరాంజనేయ స్వామి తన ఉద్యోగానికి రాజీనామా చేసి 2009లో కొండపి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవిశేషు చేతిలో 5,164 ఓట్ల తేడాతో బాల వీరాంజనేయ స్వామి ఓటమి పాలయ్యారు. 2014లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన బాల వీరాంజనేయ స్వామి వైకాపా అభ్యర్థి జూపూడి ప్రభాకర్ రావుపై 5,440 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. మళ్ళీ 2019 ఎన్నికల్లో బాల వీరాంజనేయ స్వామి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి వైకాపా అభ్యర్థి మాదాసి వెంకయ్యపై 10,024 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. 2024లో నాలుగోసారి బాల వీరాంజనేయ స్వామి ఎన్నికల్లో పోటీ చేయనున్నారు.